మోసమే కదా, మొత్తం మోసమే కదా అంతా. ఆయన ఎందువల్ల జరిగేది?
పెట్రోల్ బంక్లో వాళ్ళు లేరా?
వంద రూపాయలు ఆయిల్ ఫీడ్ చేస్తే తొంభై తొమ్మిది వందల గ్రాములు వచ్చింది. వాళ్ళు అడిగితే ఒక లీటర్ పదకొండు పాయింట్లు ఉందన్నారు. మేము అడిగితే ఇదంతా మోసం జరుగుతుంది ఇక్కడ, మాకేం తెలియదు, మీ ఓనర్లు అడగమన్నారు.
కిన్లే బాటిల్ తప్పని
కిన్లీ బాటర్ వాళ్ళు తప్ప లేకపోతే వీళ్ళు Petrol పట్టింది తప్ప అన్న సంగతి మాకైతే అర్థం కావట్లేదు. మీరు దీన్ని న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
వంద రూపాయలు పట్టమంటే వంద రూపాయలు పట్టమంటే ముప్పై నాలుగు రూపాయలు పట్టాడు. ఆ నుంచి ఆయిల్ రాలేదని చెప్తున్నాడు.
చేస్తే మాత్రం వంద రూపాయలు.
ఫీడ్ చేసి మాత్రం వంద రూపాయలు.
మోసమే కదా, మొత్తం మోసమే కదా అంతా. ఆయన ఎందువల్ల జరిగేది?
పెట్రోల్ బంక్లో వాళ్ళు లేరా?
వంద రూపాయలు ఆయిల్ ఫీడ్ చేస్తే తొంభై తొమ్మిది వందల గ్రాములు వచ్చింది. వాళ్ళు అడిగితే ఒక లీటర్ పదకొండు పాయింట్లు ఉందన్నారు. మేము అడిగితే ఇదంతా మోసం జరుగుతుంది ఇక్కడ, మాకేం తెలియదు, మీ ఓనర్లు అడగమన్నారు.
కిన్లే బాటిల్ తప్పని.
కిన్లీ బాటర్ వాళ్ళు తప్ప లేకపోతే వీళ్ళు Petrol పట్టింది తప్ప అన్న సంగతి మాకైతే అర్థం కావట్లేదు. మీరు దీన్ని న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.